వినుకొండ నియోజకవర్గాన్ని ఐదేళ్లు చంబల్‌లోయగా మార్చిన నీచ చరిత్ర బొల్ల బ్రహ్మనాయుడుదని ధ్వజమెత్తారు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఐదేళ్లు హత్యలు, అత్యాచారాలకు వినుకొండను కేరాఫ్ గా మార్చిన వ్యక్తి ఇప్పుడు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా కనిపిస్తుందంటూ చురకలు వేశారు. రషీద్ హత్య కేసు వైకాపా వారిపై తప్పుడు కేసులు పెడుతున్నారంటూ మాజీ ఎమ్మెల్యే బొల్ల శనివారం చేసిన వ్యాఖ్యలపై ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు జీవి. బొల్ల హాయంలో ఏ రోజైనా ప్రజాస్వామ్యాన్ని కాపాడారా అని ప్రశ్నించారు. రైతులపై హత్యాయత్నం కేసులు పెట్టిన నీచ చరిత్ర మర్చిపోయారా అని మండిపడ్డారు. బొల్ల ఒక అరాచక శక్తిగా మారాడు కాబట్టి ప్రజలు ఎవరిని ఓడించని మెజార్టీతో ఓడించారన్నారు. నిజానికి రషీద్, జిలానీ ఇద్దరు ఒకప్పుడు పిఎస్ ఖాన్ అనుచరులు. అనుకోకుండా వారిద్దరు గొడవ వస్తే జిలానీ ఇంటి మీద పడ్డారని, ఆ సమయంలో జిలానీ లేకపోతే వాళ్ళ అన్నని కిరాతకంగా కొట్టారు, ఇంట్లో సామాను ధ్వంసం చేశారు, బుల్లెట్ బండి కాల్ చేశారు. ఇంత కిరాతకం చేసిన వాళ్ళపై కేసులు పెట్టలేదని అన్నారు.
లేదు, ఖచ్చితంగా మేము కట్టుబడి ఉన్నాం. మైనార్టీ ఆస్తులు ఎక్కడున్నా, క్రిస్టియన్ ఆస్తులు ఎక్కడున్నా, అదేవిధంగా వక్ఫ్ బోర్డు ఆస్తులు, ముస్లిం మైనార్టీ ఆస్తులు, వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎక్కడున్నా అవి కాపాడే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది. దాంతోపాటు దేవాదాయ భూముల ఆస్తులు కూడా అన్యాక్రాంతం కాకుండా కాపాడతాం. ఇది మా బాధ్యత. నేను అడుగుతున్నా, ఆ రోజు బొల్లా బ్రహ్మనాయుడు తను ఈ ఏబిఎం కాంపౌండ్ ఆస్తి, ఆ మిస్సమ్మ భవన్ అనేటువంటి ప్లేస్లో దాన్ని కొనడానికి విశ్వ ప్రయత్నం చేశాడు ఏబిఎం ఆస్తిని. అక్కడ పడకపోవడంతో ఈయనకి వాళ్ళు అమ్మటానికి ఆడెవరు మేము కొన్నామని చెప్పుకునేటువంటి వాళ్ళు ఈయనకి అమ్మనన్నారని, నేను ఇరవై లక్షలు ఇస్తా, మీరు అక్కడ సెలవు వేయండి, ఏ గొడవలైనా నేను చూసుకుంటా అని చెప్పేసి, అది అమ్మితే నాకు అమ్మాలా, లేకపోతే ఇంకెవడు కొనడానికి వీల్లేదని చెప్పేసి స్వార్థ ప్రయోజనాల కోసం, దాంట్లో రాజకీయాల కోసం, స్వార్థ ఆస్తుల ఆక్రమణ కోసం చేసినటువంటి ప్రయత్నం ఆ రోజు బొల్లా బ్రహ్మనాయుడు చేశాడు. జీవి ఆంజనేయులు ఏ రోజు ఒక్క సెంటు మైనార్టీ ఆస్తులు కానీ క్రిస్టియన్ ఆస్తులు కానీ ఒక్క సెంటు భూమి కొనలేదే నీలాగా కారు చౌకగా వస్తుందని. బొల్లా బ్రహ్మనాయుడికి చిత్తశుద్ధి ఉంటే కొన్న ఏబిఎం ఆస్తులు రిటర్న్ చేయమనండి. నర్సాపేటలో కొన్న ఆస్తుల్ని, ఏబిఎం ఆస్తుల్ని. నీకు నిజాయితీ ఉంటే, నీకు క్రిస్టియన్ మైనార్టీల మీద నీకు విశ్వాసం ఉంటే, నువ్వు మాట్లాడే కళ్ళబుల్లి కబుర్లు నిజమైతే నువ్వు ఈ రోజు నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు నువ్వు కొన్న ఆస్తులు రిటర్న్ చేయి. ఈరోజు కళ్ళబుల్లి కబుర్లు చెప్పి ఎదుటోళ్ళ మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. నువ్వెంత బురద జల్లినా ప్రజలు నమ్మేదానికి సిద్ధంగా లేరు. సిలువు బాగా కొట్టిన వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పేసి పోలీసు వారిని కోరుతున్నాం. అట్లాగే ఎవరు అన్యాయక్రాంతంగా ఆక్రమించుకుంటారన్నా ఊరుకునేది లేదు, దాని మీద చర్య తీసుకుంటాం. కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, దాన్ని కోర్టు పరిధిలో తేల్చుకోవాల్సిందే తప్ప ఇక్కడ ఒకరు అన్యాక్రాంతంగా ఆక్రమించుకుంటారంటే ఊరుకునేది లేదు. వాళ్ళు కడపోలైనా ఇంకో బ్రహ్మణాళ్ళు లాంటి వాళ్ళైనా సరే ఎవ్వరు కూడా అక్కడ సెంటు ఆక్రమించుకోవడానికి సహించే ప్రసక్తే లేదు. మైనార్టీ ఆస్తులకు రక్షణ కల్పిస్తాం. ఎక్కడైనా సరే చర్చిల మీద కానీ ఇంకోటి కానీ దాడులు జరిగితే దాని మీద కఠినంగా చర్య తీసుకుంటాం. ఇప్పుడు శిలువ పగలగొట్టిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోమని పోలీసు వారిని కోరటం జరిగింది.